హాయ్ బ్రో, Cinema ఎలా ఉంది?
అన్న Cinema అయితే బాగుందన్న, మంచిగా అనిపించింది. బట్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ అయితే హెవీగా పెట్టుకొని అయితే రావకండి అని చెప్తున్నా. విరూపాక్ష కంపేర్ చేస్తే దాని జోనర్లే ఉన్నారన్నమాట చాలామంది. దాంట్లో ఉన్నంత హర్రర్ ఎలిమెంట్స్ ఉండకపోవచ్చు, బట్ Cinema విధంగా అయితే చాలా బాగా అనిపించింది. వెన్నెల కిషోర్ కామెడీ కానీ, వైవా హర్ష కామెడీ కానీ ఇవి మాత్రం చాలా బాగుంటాయి. స్టోరీ లైన్ వచ్చేసి ఏంటంటే మన హీరో ఏంటంటే నగలు దొంగతనం చేస్తాడు. అవి ఎందుకు దొంగతనం చేసిండు, భైరవకోనకి ఎందుకు పోయిండు, 4 పేజీలు ఎందుకు మిస్ అయినాయి అవి అనేది మనకు సస్పెన్స్ ఉంటే అవన్నీ మన థియేటర్లోకి వెళ్తే మాత్రమే మనకి ఆ కన్క్లూజన్ అనేది వస్తాయి. వాళ్ళ లవ్ స్టోరీ ఏంది, ఎక్కడ మొదలైంది, ఎట్లా అనేది ఎండ్ అయింది అనేది కూడా ఉంటుంది అనమాట. బట్ విజువల్స్ కానీ హర్రర్ ఎలిమెంట్స్ చాలా బాగా అనిపించినాయి. బట్ ఏంటంటే అదే చెప్తున్నా, చాలామంది విరూపాక్ష అంతా కంపేర్ చేయకండి, దాంట్లో హర్రర్ ఎక్కువ ఉంది, దీంట్లో కొద్దిగా తక్కువ అనిపించింది. బట్ విజువల్స్ మాత్రం బాగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో హమ్మ హమ్మ అనే సాంగ్ ఒకటి ఉంటుంది, సెకండ్ హాఫ్లో నిజమేలే చెప్తున్నా జానే జానా ఆ సాంగ్ మాత్రం దీంట్లో ఉంటుంది. మెయిన్ అయితే నేనైతే పాటల గురించి వచ్చినాను. Cinema అయితే నాకైతే బాగా అనిపించింది. సందీప్ కిషన్ కూడా చాలా మంచి యాక్టింగ్ కానీ, ఇంకోటి ఏంటంటే కొన్ని ఉంటాయి అన్నమాట ఫైట్ సీన్స్, అవి కూడా చాలా బాగా అనిపించినాయి. Cinema ఓవరాల్ అయితే బాగుందన్న Cinema అయితే.
సందీప్ కిషన్ ఎట్టు పడింది అంటారా?
ఇటు పడిందన్న.
అన్న
హీరోయిన్ వలమ బొమ్మ కావ్య తాపర్దే ఒకటి ఏంటంటే ఆమె ఎందుకు వచ్చింది, ఎందుకు ఇట్లా చేసింది అనేది అదొక, ఎందుకు ఆమెని మధ్యలో ఎంట్రీ ఇచ్చిండు, ఆమె ఎందువల్ల వచ్చింది, ఎందుకు ఆడ అట్లా చేసింది అనేది కొద్దిగా కన్క్లూజన్ ఇచ్చింటే బాగుండేది అనిపించింది. బట్ అందరు ఇచ్చిండు, ఆమెది ఒక్కటి ఇచ్చింటే బాగుండేది అనిపించింది.
ఫైనల్.
రేటింగ్ 4 ఇస్తాను.